అంటే వేరే వ్యక్తులు వచ్చేసి వాటిని పాడు చేయడం జరుగుతూ ఉన్నాయి కాబట్టి వాటిని పూర్తి స్థాయిలో సంరక్షించలేకపోతున్నాం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అట్లాగే మన మిడ్ డే మీల్స్ విషయంలో కూడా అన్ని కూడా సమర్థవంతంగా నిర్వహిస్తున్నాం.
రీసెంట్గా మనం ఒక ఇద్దరు ఆయమ్మలకి టీచర్ ప్రమోషన్ ఇవ్వడం జరిగింది సార్. నెక్స్ట్ వచ్చేసి జూలైలో మనకి 65 ఇయర్స్ క్రాస్ అయిన వాళ్ళు ఒక టీచరు, నలుగురు ఆయమ్మలు కూడా రిటైర్మెంట్ వచ్చేసింది సార్ వాళ్ళకి. నెక్స్ట్ ఇప్పుడు మనము శామ్ మ్యామ్ పిల్లలు అనే వాళ్ళు ఉన్నారు కదా సార్, వాళ్ళకు కూడా ఈ మంత్ మేము మెడికల్ జరిగింది. నెక్స్ట్ మేము పోషణ మాసంలో భాగంగా సార్ అదొకటి చేసాము. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కలిగిస్తూ విలేజెస్లో కూడా గవర్నమెంట్ స్కూల్స్లో కూడా ఎనీమియా టెస్టులు చేయించాము. ఇప్పుడు మనకి సార్ చెప్పినట్టు 18 బాత్రూమ్స్ శాంక్షన్ అయినాయి సార్, అవి డిపార్ట్మెంట్ నుంచి వచ్చినాయి. ధర్మారం సెంటర్ అదొకటి రిపేర్ ఉంది సార్, వాటర్ కనెక్షన్స్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొకటి బాపు నగర్కి కూడా పెయింటింగ్ వస్తుంది సార్ డిపార్ట్మెంట్ నుంచి. ఒక 1 వీక్ టైం తీసుకొని వేస్తామని చెప్పేసి సార్.
6 క్వింటాల బియ్యాన్ని పంపిణీ చేసాం సార్. ఇంకోటి నిన్న మన ఎడపల్లి మండలంలో 2 రేషన్ షాప్స్ కొత్తగా ఇంక్లూడ్ చేసుకున్నాం సార్. దానికి సంబంధించి ఎగ్జామ్ నిన్న సబ్ కలెక్టర్ ఆఫీస్లో కండక్ట్ చేసాము. దానికి సంబంధించిన రిజల్ట్ ఇప్పుడు గ్రామ పంచాయతీలోను మా ఎంఆర్ఓ కార్యాలయంలోను డిస్ప్లే చేసాం. Thank you. 10,432, అందులో AFSC 553, FSC cards 9,835, Annapurna cards 44. Total 1,80,116. ఇది డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది సార్. మొన్న 20కి క్లోజ్ చేసాం. కొత్త రేషన్ షాప్స్ 2 వస్తున్నాయి.
5,696 ఉన్నాయి. ఈ సంవత్సరం ఈ ఫైనాన్షియల్ ఇయర్లో 24-25 లేబర్ బడ్జెట్ ఇప్పటి వరకు మనకి పర్సనల్ మ్యాండేట్ చేసాం కదా సార్. మన సమ్మర్ 1,47,628 మ్యాండేట్ చేసాం సార్. దానికి వచ్చేసి మనకు అమౌంట్ 362.48 lakhs expenditure అయింది సార్. దాంట్లో వేజ్ 291.445 lakhs మనకి వేజ్ రేట్ ఇచ్చారు సార్. దాంట్లో మెటీరియల్ ఏమో 59.58 lakhs. దీంట్లో ఇప్పటివరకు households 3,842 households work చేశారు ఈ ఇయర్. ఇండివిజువల్గా 5,565,000 లేబర్ పనిచేశారు సార్ ఈ సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్ మార్చ్ నుంచి ఇప్పటి వరకు. ఇంకా ప్లాంటేషన్ అన్ని జీపీలలో ప్లాంటేషన్ అయిపోయింది సార్ ఇచ్చిన టార్గెట్ ప్రకారం.
మళ్ళీ నర్సరీలు కూడా అన్ని డిస్ట్రిబ్యూట్ చేసాము, పోస్టర్ డిస్ట్రిబ్యూట్ చేసాము. నర్సరీలు అన్నీ అంటే మొత్తం ఖాళీ అయిపోయాయి సార్, కొన్ని ఉన్నాయి, అవన్నీ కన్వర్షన్లో ఉన్నాయి సార్. ప్రజెంట్ మనకు ఆడిట్ ఫస్ట్ వీక్లో అక్టోబర్ 1 వస్తున్నారు sir audit sir. October 1 last year financial year అయ్యేది ఉంది సార్.
నా పేరు భాస్కర్ సార్, సిసి. మండలంలో మొత్తం వచ్చేసి 1023 సంఘాలు ఉన్నాయి సార్. సంఘాలు వచ్చేసి 1023 సంఘాలు ఉన్నాయి సార్. గ్రామ సంఘాలు వచ్చేసి 1023 సార్. గ్రామ సంఘాలు వచ్చేసి 34 ఉన్నాయి సార్. ఈ సంవత్సరం మా బ్యాంక్ లింకేజ్ టార్గెట్ వచ్చేసి 52 కోట్లు సార్. ఇప్పటి వరకు 26 కోట్ల 47 లక్షలు చేసినాం సార్. శ్రీనిధి వచ్చేసి టార్గెట్ 67 కోట్లు, 6 కోట్ల 70 లక్షలు సార్. ఇప్పటి వరకు 2 కోట్ల 81 లక్షలు.
శాఖలు
ఈనాటి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన ఎంపీడీఓ గారికి నమస్కారాలు. అలాగే వేదిక అధికారులందరికీ, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి వివిధ శాఖాధికారులందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా మన ఎడపల్లి మండలంలో 17 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ గ్రామ పంచాయతీ వారీగా ఫైనల్ ఓటర్ లిస్టు ప్రిపేర్ చేయడం జరిగింది. రేపటి రోజు ఈ ఫైనల్ ఎలక్టోరల్ పబ్లికేషన్ అనేది ప్రతి గ్రామ పంచాయతీలో, మండల పరిషత్తులో డిస్ప్లే చేయడం జరుగుతుంది. కావున వారందరూ కూడా చూసుకోవాలి. ఇంకోటి, ప్రతి గ్రామ పంచాయతీలో కూడా పారిశుద్ధ్య పనులు చేపడుతున్నాం. ఈ సీజన్ దృష్టిలో ఉంచుకొని ఎక్కడ కూడా మలేరియా, వైరల్ కేసులు, ఫీవర్ రాకుండా, డెంగ్యూ అలాంటివి కాకుండా పారిశుద్ధ్య చర్యలు పకడ్బందీగా చేపడుతున్నాం. డ్రైనేజ్ క్లీనింగ్ చేయడం మరియు ఫాగింగ్ చేయించడం, తర్వాత చెత్తలు తరలించడం మొదలైన పనులన్నీ చేయిస్తున్నాం.
ముందుకు రండి.
అయితే కొంత సమస్య ఉంది. ఈ మల్టీపర్పస్ వేతనాలు కొంతవరకు పెండింగ్ ఉన్నాయి అన్ని జీపీలలో. అయితే మనకి ఇప్పుడు స్టేట్ మ్యాచింగ్ గ్రాంట్ రాబోతుంది కాబట్టి రాబోయే రోజుల్లో ఆ మల్టీపర్పస్ వర్కర్ల వేతనాలన్నీ కూడా క్లియర్ చేస్తామని మీ అందరికీ విన్నవిస్తున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కృతజ్ఞతలు.
రాలేదు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు.
సభకు నమస్కారం. నా పేరు రాములు, వీళ్ళమండి. ఎడపల్లి మండలంలో 11 మహిళా శాఖ పరంగా సంఘాలు కలవు. 552 మంది ఈ సంఘాల సభ్యులు ఉన్నారు. ఉచిత చెక్కుల పంపిణీ నెక్స్ట్ ఇయర్ ఇంతకుముందు చేసినాము. 20 చెరువులలో 20,54,000 చెక్కులు వదలడం జరిగింది. ఇంతకుముందు జరిగింది లాస్ట్ ఇయర్.
లాస్ట్ ఇయర్ వదిలింది ఎండాకాలం
అవును సార్, అయిపోయింది.
ఈ సంవత్సరం ఏమన్నా
ఈ సంవత్సరం 50% వేయాలని అడుగుతున్నాను సార్. ఈ టార్గెట్. మత్స్యకారుల సంఘంలో సభ్యత్వం ఉన్న వారికి ప్రమాదవతు 5 లక్షల సామాజిక బీమా ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. 5 లక్షలు ఇన్సూరెన్స్.
ఈ మండలంలో ఎన్ని చెరువులు ఉన్నాయి? ఎన్ని చెరువులలో మీరు చేప పిల్లలు వదులుతున్నారు?
20 చెరువులు ఉన్నాయి.
20 చెరువులు. 20 చెరువులలో ఇంకా ఒక చెరువుకి ఎన్ని చేప పిల్లలు?
చెరువు చెరువుని బట్టి
అంటే లక్ష, 2 లక్షలు, 10 లక్షలు అట్లా. భూగర్భ గనుల శాఖ,
క్లోజ్ అయిపోయింది.
ఇండస్ట్రియల్ పరిశ్రమల శాఖ.
సభకు నమస్కారం. నా పేరు రాజలక్ష్మి. నేను ఇరిగేషన్ ఏడపల్లి మండలం చూస్తుంటాను. ప్రజెంట్ మన ఏడపల్లిలో ఇరిగేషన్ ట్యాంక్స్ మొత్తం 17 ఉన్నాయి. కెనాల్స్ మన దగ్గర కవర్ అయ్యేటి B44 నుంచి B49 వరకు కవర్ చేస్తున్నాం. ఈసారి 3 తడులు అయినాయి. ఇంకా మనం ఇంకో 3 తడుల వాటర్ ఇవ్వడానికి వాటర్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ అన్నిట్లోనూ 3 చెరువులు సర్ప్లస్ అంటే ఫుల్గా ఉన్నాయి, ఓవర్ ట్యాప్ అవుతున్నాయి. కొన్ని కంప్లైంట్స్ ఎమ్మెల్యే గారు ఇచ్చారు, కొన్ని ఎస్టిమేట్స్ ప్రిపేర్ చేయమని. లాస్ట్ విజిట్స్లో జైతాపూర్ కానీ, బ్రాహ్మణపల్లి కానీ, ఏడుపల్లి, కానకడ ఆ విజిట్స్లో సార్ కన్వే చేసిన ఏవైతే కంప్లైంట్స్ ఉన్నాయో అవన్నీ మేము ఎస్టిమేట్ చేసి అటెండ్ చేసాము.
మేడం, ఇప్పుడు మన తానాకలాను చెరువు ఉంది కదా, దాన్ని అంటే ఇప్పుడు మన ఏది మేడం అలుగు అంటారు కదా, అలుగు లోపలికి కూడా వేసినారు.
అవును అవును
మాకేమన్నా అంటే వర్షాలు ఎక్కువ వచ్చేసినాయి సార్, మాకు క్రాప్ డ్యామేజ్ రాయమంటున్నారు.
కాదు సార్, అది శిఖం
అదే చెప్పాం మేడం, కానీ వాళ్ళ సర్వే నెంబర్ ఇట ఏంది ఇట అంటే తీసుకురావట్లేదు. ఆల్రెడీ మాకు పట్టాలు ఉన్నాయి కదా అంటున్నారు. మరి అటువంటి వాళ్ళకు అంటే వెయ్యనికి పోవడమే బెటర్
శిఖం భూమికి పట్టాలు ఇవ్వరు కదా,
ఇవ్వరు సార్.
మేడం.
శిఖం భూమికి పట్టాలు ఇవ్వరు కదా.
అందుకనే ఆడొక ట్రెంచ్ శకం కాదు అది,
శిఖమే కాదు సార్, రేకు పూసలకి కూడా ఇవ్వరు పట్ట.
అదే అదే
అది ఎఫ్టీఎల్ ముందు దీని ముంగటనే ఉంది సార్, అలుగు
అంటే
ఈవెన్
ముంగటనే ఉంది.
దున్నుకుంటారా?
రేకు పూసలకి పట్టా ఉండదు, శిఖం భూమికి అయినా అసలు ఇవ్వరు.
అదే మేడం, దానివల్ల మరి దానికి మనకు ఒక బౌండరీ ఒక కందకం మీద కొట్టేసి వాళ్ళు లోపలికి రారు కదా, బౌండరీ లోపలికి మన లోపలికి.
అవును సార్, అంటే ప్రీవియస్ సార్లు చేశారు సార్ పంట.
ప్రతిసారి ఆ ఫార్మర్ ప్రతిసారి కంప్లీట్ చేస్తున్న పంట పోయిందని చెప్పేసి మేము ప్రతిసారి చెప్తున్నాం.
మేము ఆల్రెడీ ఎన్క్రోచ్మెంట్స్ ఎవరెవరు అయ్యారో వాళ్ళందరికీ చేశాం, కానీ అది జస్ట్ పంట కదా, కన్స్ట్రక్షన్ కాదు కాబట్టి దాని మీద ఎక్కువ సీవియర్ యాక్షన్స్ లేకుండా పోతుంది.
అదే
పంట కాబట్టి కన్స్ట్రక్షన్ కాదు కాబట్టి ఎక్కువ సీరియస్ మా హయ్యర్ అథారిటీ తీసుకోలేదు.
కన్స్ట్రక్షన్ ఉంటాయి.
అది మేము ఆయన రావడానికి కింద ఇవ్వలేము.
అదే సార్, అట్లాంటి అవును సార్,
పోయినసారి అంటే ఆయన ఇక వేరే ఉన్నప్పుడు ఆయన కార్యకర్త ఉన్నాడు కాబట్టి మన ప్రెషర్ తీసుకొచ్చిండు, ఆయన మేము చేయలేకపోయినాం. కానీ ప్రతిసారి రిపీట్ రిపీట్ అదే చేస్తున్నాం ఫస్ట్.
అదే
అది కొద్దిగా దృష్టిలో ఉంచుకొని ఏమంటున్నాడు, కందకం మీద సమ్మర్లో కందకం మీద తొలిస్తే లోపలికి రారు కదా, ఎంక్రోచ్ చేయరు కదా.
అవును సార్. అదే మేము నెక్స్ట్ అన్ని చెరువులకు కూడా ఒకసారి బౌండరీస్ ఫిక్స్ చేస్తే ఎవరు శిఖంలో ఉన్నారు, ఎవరు లేట్ పర్సన్లో ఉన్నారు, దాని తర్వాత బఫర్లో ఎవరు ఉన్నారు అని వాళ్ళకు కూడా క్లారిటీ.
అదే మేడం.
నెక్స్ట్ అదే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చేస్తాం. Thank you sir.
నమస్కారం సార్, నా పేరు సుధాకర్, కంట్రోలర్ బోధన్ డిపో, బోధన్ టు నిజామాబాద్ ప్రతి 15 నిమిషాలకు ఒక బస్సు నడుస్తుంది సార్. పొద్దున 5:30 నుంచి ఈవినింగ్ 7:30 వరకు. మధ్యలో మాత్రం లంచ్ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ వస్తుంది, ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ వస్తుంది. ఈ బస్సు స్టూడెంట్స్ వదిలిపెట్టడానికి విలేజ్ పిల్లలకి అందుకని గ్యాప్ వస్తుంది.
లేదు సార్, బస్సులు వెళ్ళట్లేదు సార్. ఈవినింగ్ 5 వేరే టైం అసలు లేవు సార్.
ఈవినింగ్ మీరు బస్సులో
అసలు 5 to 6 వరకు మార్నింగ్
అది బాధితులు అన్నట్టు.
హాఫ్ అన్ అవర్ కూడా అంటున్నారు కదా.
Evening half an hour gap వస్తుంది అని చెప్పాను కదా.
మార్నింగ్ ఉంటలేవు సార్ అసలు. మేము 8:50 నుంచి స్టార్ట్
మార్నింగ్ ఈవినింగ్ గ్యాప్ వస్తుంది.
గ్యాప్ అంటే ఎంతసేపు వస్తుంది?
అవ్వాల్సి వస్తుంది.
ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుందా?
ఆఫీస్లో వచ్చే టైం పోయే టైంకి బస్సులు లేవు సార్.
మార్నింగ్ ఈవినింగ్ గ్యాప్ వస్తుంది.
ఇది ఎందుకు సార్ మార్నింగ్?
స్కూల్ పిల్లలకి చేస్తాము,
ఆఫీసర్లు అందరూ వచ్చేది మార్నింగ్, ఆ టైంలోనే కొద్దిగా.
కొంచెం గ్యాప్ వస్తుంది సార్. అప్పుడు పిల్లలందరినీ స్కూల్ కోసం తీసుకొస్తాం సార్ పొద్దున, మళ్ళీ సాయంత్రం వదిలిపెట్టడానికి వస్తుంది కాబట్టి.
ఇంకోటి, మీ ఆర్టీసీ వాళ్ళు కోరిరు, మాకు బస్ స్టాండ్లో బస్సులు దిగబడుతున్నాయి, మాకు మొరం కావాలంటే మొరం కూడా పోపించినాం. చూడండి మరి ఇప్పుడు మీరు మాకు కూడా అందరికీ అంటే ప్రజలకు సేవ చేయడం కోసం ఇంకా కొన్ని బస్సులు ఎక్కువ నడిపేటట్టు.
అవును సార్, మంచిది మంచిది, thank you.
ఈ సమావేశానికి విచ్చేసిన అందరూ అధికారులకు విజయవంతం చేసినందుకు అందరికీ thanks తెలుపుతూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను.